మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరెందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఇవాళ చాలా హెల్తీ డిష్ అంటే లేడీస్లో నెలసరిలో చాలా ఓవర్ బ్లీడింగ్ అయిపోతున్నప్పుడు ఇలాంటి కూర వండుకు తినాలో నేను ఈ వీడియోలో చూపిస్తానండి. ఈ కూర వండుకు తినడం వల్ల లాభాలు ప్లస్ ఎందుకు ఈ కూర వండుకోవడం వల్ల బ్లీడింగ్ తగ్గుతుందో మీకు క్లియర్గా నేను పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఏంటంటేనండి, కొర్రలు ప్లస్ ముడి బియ్యం ఇవి మార్నింగ్ మార్నింగ్ లేచిన వెంటనే నానబెట్టేస్తాను అనమాట. నేను చెప్పాను చాలామందికి, ఈ బ్లీడింగ్ అవుతున్న గర్భాశయ వ్యాధులు ఉన్న వాళ్ళు కంపల్సరీ నేను వైట్ రైస్ తినొద్దు అని చెప్పాను కదా. ఈ స్టైల్లో వండుకున్నా కూడా మీకు బాగుంటుంది అనమాట. ఫైబర్ అనేది కొంచెం వెళుతుంది, బాడీకి కావాల్సిన పోషకాలు కూడా అందుతాయి అనమాట. ఎందుకంటే ఓవర్ బ్లీడింగ్ అవుతున్నప్పుడు రక్తహీనత అనేది కూడా వచ్చేస్తూ ఉంటుంది అనమాట. దానికోసం కూడా నేను చెప్తాను. ఇగో చూడండి, పొట్టు పెసరపప్పుని కాస్తంత నానబెట్టేసుకోవాలన్నమాట. అది కూడా ఒక 2-3 గంటల ముందు నానబెట్టుకుంటే బాగుంటుంది అనమాట. అలాగే అరటికాయలండి. ఈ అరటికాయలు అనేది మాత్రం మీకు చాలా చాలా ఉపయోగం అన్నట్టు. ఓవర్ బ్లీడింగ్ అవుతున్నప్పుడు కంపల్సరీ అరటికాయలు తెప్పించుకుని వండుకొని ఇలా వండుకొని తినండి. ఒకటి ఏంటంటే ఓవర్ బ్లీడింగ్ ఎందుకు అవుతుందంటే బాడీలో వేడి ఎక్కువైపోవడం వల్ల కూడా ఓవర్ బ్లీడింగ్ అవుతుందండి. ఫస్ట్ అది కూడా ఉంటుందన్నమాట. బాడీలో వేడి ఎక్కువైపోయింది కాబట్టి బ్లీడింగ్ కరిగిపోయి బాగా ఫ్లో అయిపోతూ ఉంటుంది అనమాట. అలాగే బాడీలో రక్తం తక్కువ ఉన్నప్పుడు కూడా ఓవర్ బ్లీడింగ్ అయిపోతుంది అనమాట. అప్పుడు ఏమవుతుందంటే అరటికాయ వగరు, ఈ వగరు ఏం చేస్తుందంటే గడ్డకట్టి గుణం ఉంటుంది. వగరు దగ్గర గడ్డకట్టి గుణం ఉంటుంది అనమాట. అప్పుడు మనం ఈ చలువ చేసే ఈ పెసరపప్పు చలువ, పొట్టు పెసరపప్పు కాకపోయినా మామూలు పెసరపప్పు అయినా వేసుకోండి మీరు. నేనైతే ఫైబర్ ఎక్కువగా ఉండాలనే ఉద్దేశంతో నేను పొట్టు పెసరపప్పును వాడుతున్నాను అనమాట. ఇదిగో చూడండి, నేనైతే ఈ రైస్ అయితే ఉడికిపోయింది. దీన్ని నేను వంచుకుని ఈ గింజి తాగుతూ ఉంటాం అనమాట. అలాగే మీరు కూడా ఓవర్ బ్లీడింగ్ అవుతున్న వాళ్ళు ఈ గింజిని చల్లారబెట్టుకున్నాక మీరు ఆ గింజిని తాగుతూ ఉండండి, చలువ చేస్తుంది అనమాట. గింజి తాగడం, గింజి చలువ అంటారు కదా, అది కూడా తాగుతూ ఉండండి. ఇదిగో కూర అయితే ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇది ఓవర్ బ్లీడింగ్ అవుతున్న వాళ్ళనే కాదు, ఎవరైనా తినొచ్చు. ఎందుకంటే చలువ చేసే షుగర్ ఉన్న వాళ్ళు కూడా చక్కగా ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇది తినాలన్నమాట. నేనైతే చూడండి ఇది గింజి వంచేస్తాను అనమాట. ఈ గింజిని కూడా నేనేం వేస్ట్ చేయనండి, గింజి చారులో పెట్టేస్తాను, లేదంటే గింజిని సాయంకాలం వరకు తాగుతూ ఉంటాను అనమాట. కొంచెం సాల్ట్, కారం మాత్రం తక్కువ వేసుకోండి. ఓవర్ బ్లీడింగ్ అవుతున్న వాళ్ళు ఏంటంటే కాస్తంత సాల్ట్ కూడా తక్కువ వేసుకోవాలి, కారం కూడా తక్కువ వేసుకోండి. ఎందుకంటే మనకు వేడి చేసేసి కదా ఈ ప్రాబ్లం వచ్చింది. అందుకని మీరు సాధ్యమైనంత వరకు కారాలు తగ్గించుకొని ఇవి 5 రోజులు కూడా కొంచెం కారం, మసాలాలు, బిర్యానీలు, పచ్చళ్ళు ఇవి తగ్గించుకోవాలి. ఓవర్ బ్లీడింగ్ అయిన వాళ్ళు చలువ చేసేలా చూసుకోవాలన్నమాట. కొంచెం తాలింపు చేసుకుందాము. గిన్నె పెట్టేసి మర్చిపోయాను నేను, అందుకని అలా పొగలు వచ్చేస్తున్నాయి అనమాట. అయినా ఏం పర్లేదు, మాడలేదు, మంచిగానే అయింది. ఈ కూర అయితే చాలా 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 కమ్మగా అయితే ఉంటుందండి. మనకి తినే కొలది తినాలనిపిస్తుంది అనమాట. అరటికాయ కూరలాగా కూడా వండుతారు. దాని కూర అంటే కొంచెం కారం మసాలాలు కొంచెం తగిలిస్తే కానీ టేస్ట్ ఉండదు అనమాట. అలాంటప్పుడు ఏంటంటే ఖచ్చితంగా ఈ పెసరపప్పు వండుకొని పెసరపప్పులు ఇలా వండుకుంటే బాగుంటుంది అనమాట. పిల్లలు చూడండి, సౌత్ మాకైతే ఫస్ట్ గుండా మెచ్యూర్ అయినప్పుడు పెసరపప్పు వండి పెడతారు మా వాళ్ళు ఎక్కువగా. ఆ పెసరపప్పు అన్నం బియ్యం కలిపి ఉడకబెట్టి అది నెయ్యి వేసి అత్తేసరు అంటాం అనమాట, లేదా పులగం అంటాం అనమాట. దాన్ని ఎక్కువగా పెడుతూ ఉంటారు, ఎందుకంటే చలువ చేయాలి, ఓవర్ బ్లీడింగ్ అవ్వకూడదు అనేసి పెట్టేవారు అనమాట. చూడండి, కొంచెం తాలింపు వేసి నేను గెంజి ఉంది కదా, గెంజితో చారు పెడతాను. అదే వైట్ రైస్ అయితే కూడా పొరపాటును కూడా చారులు అలాంటివి పెట్టుకోవద్దు. వైట్ రైస్ గెంజి అసలు పారబోసేయండి, లేదా బట్టలకో పెట్టుకోండి, కానీ పొరపాటును కూడా గెంజి తాగకూడదండి. నేను మరీ మరీ చెప్తున్నాను. ఇదిగో కొంచెం కారం వేసాను, అంటే పచ్చిమిరపకాయలు వేయలేదు, మా ఇంట్లో పచ్చిమిరపకాయలు అయిపోయాయి అనమాట. అందుకని నేను కొంచెం కారం యాడ్ చేసుకున్నాను అనమాట. కాస్త ఉడకనిచ్చి ఇందులో కాస్త గింజని యాడ్ చేసేసుకుంటే మనకి చారు రెడీ అనమాట. మామూలుగా అయితే నేను నిమ్మకాయ పిండుతాను, కానీ ఓవర్ బ్లీడింగ్ అవుతున్న వాళ్ళు మాత్రం నిమ్మకాయ పులుపు అనేది అసలు తగలకూడదు, ఇంకా ఎక్కువైపోతుంది బ్లీడింగ్. మీకు గుర్తుందా? తీపి తినాలి, ఒగరు తినాలి, కారం కానీ మసాలాలు కానీ పులుపు కానీ తినకూడదు. మనకు బ్లీడింగ్ అయిపోతుంది, బ్లీడింగ్ అయిపోతుంది అంటారు. ఫుడ్ మాత్రం కవర్ చేసుకోరు చాలామందిని. ఫుడ్ని మాత్రం మొత్తం టోటల్లీ మార్చుకోవాలన్నమాట. నేను గెడ్డలో ఉన్న వాళ్ళకి వేరేలా చెప్తాను ఫుడ్, మళ్ళీ ఆ ఫుడ్ ఇక్కడ తినకూడదు. ఇదిగో చూడండి, గింజ అయితే కాస్త అంత మరగనిచ్చి నేను ఇందులో కాస్త ఉప్పు వేసుకుని కొంచెం కొంచెం ఈవినింగ్ వరకు తాగుతూ ఉంటాను అనమాట. శీతాకాలం కదా, వాటర్ తాగలేము. అలాంటప్పుడు ఏంటంటే కమ్మగా ఉంటుంది గంజి. ఈ గంజి తాగుతూ ఉంటే ఎనర్జీ బాగుంటుంది, కాస్త వాటర్ కంటెంట్ కూడా మన బాడీలోకి వెళ్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు కూడా ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది ఫ్రెండ్స్. మనం అంటాం ఆరోగ్యం పాడైపోయాక దేవుడిని తిడుతూ ఉంటాం, దేవుడా నాకు ఈ కర్మ పెట్టేశావు, ఎందుకు అందరూ బాగానే ఉన్నారు నాకే ఇలా పెట్టావు అంటా ఉంటాం. దేవుడు ఏంటంటే కొంచెం ప్రాసెస్ చెప్తాడు, ఇలా వండుకోండి అని. అది మనం వినమనమాట. ఈ 4 అంగుళాల నాలుక కోసం మనం మన జీవితాన్ని నాశనం చేసుకుంటాం అనమాట. ఇదిగో చూడండి, నేనైతే ఈ వాసనకి ఈ వేడి వేడిగా అన్నం పెట్టేసుకుని తినేసాను అనమాట.
మా వారు వస్తారు కానీ ఆయన వచ్చేదాకా నేను ఆగేదేలే. పతి భక్తి పక్కన పెట్టాను అనమాట. పెట్టి ఇది వచ్చేయండి నారదెబ్బకే పచ్చడి అనమాట. మరి మర్చిపోయానండి, ఈ బ్లీడింగ్ అవుతున్న వాళ్ళు పొరపాటును కూడా ఈ పచ్చడి తినకండి. అసలు పచ్చడిలే తినకూడదు, పొరపాటును కూడా పచ్చడి వేసుకోకూడదు. 5 రోజులు చక్కగా ఇలా సలువు చేసి తినేసి సైలెంట్గా ఉండండి. తగ్గకపోతే నన్ను అడగండి మళ్ళీ. ఓకేనా ఫ్రెండ్స్, మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్, సీ you.